పిచ్చ సంజయుని మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా సహాయపడుతారని భ్రమపడుతున్నారు. ఇది కేవలము పొరపాటు తండ్రి, ఇది కేవలము పొరపాటు. కామ క్రోధాదులకు అవసరం గీర్వాణులు ఎన్నటికి ఎన్నటికి వర్తించరు. అట్లు వర్తించితేనేమి వారికి దైవత్వమే నిలువదు. వారు మనుషులతో సమానము, మేమును మనుషులమే. వారి బల పరాక్రమముల కంటే మా పరాక్రమములే ఎక్కువ. కావున భవితవ్యమును ముందే నిర్ణయించుకుంటుంది, దాన్ని ఆనించి స్వస్థత కలిగినడు తండ్రి. అని జగటాత్తు పాండవుల తందరి అని జగటాత్తు పాండవుల తందరి ద్రుపదాత్మజాతుతో వనరుఖ నేతృతో నృపతి వర్గంబుతో అజనమ్మ స్వాస్థముగని ఫలమింతం యజ్ఞములు కాచనములు మడుల గ్రహారము కరులకు ఎత్తు విప్రులు అఖండ వధాంతులు తల్లిన మెచ్చగ.
ఈ సోదరులందరూ మైత్రి నా కులముని కింద చేపాటు తెచ్చినది. ఒరే కొడుకుల కాంత ధనాలు రాబినయ్య రాధేయ ఇంకేమి చేయించదు, ఇంకేమి చేయించదు. కలసనీయ చీనుమందు తగురాలు కదుపుకొంద కలసాగి ధర్మరాజును మాయదారి వై మా వెంటి వంటికి జోజాడింటికి ద్రుపద మహారాజు దుహితను రక్త కీర్పించి పుష్పపునను ఒలికించితి. మూడు పుట్టలు దూరకల చేసి పాండవ వీరులు నటన కంపించితి. సంధి పొసగింపవచ్చిన శౌర్యతోడ అడ్డదిడ్డములాడించి అమ్ముతుంటివి. ఇష్టమచ్చిన రీతి చేయము పౌరా భరత వంశమును బ్రతుకుతివి కాలమదియే.
కురుకులేశ్వర, నీ కుమారునితో మైత్రావతిని రాధేయుడికి దగ్గర విరుదు మెప్పించింది చూడు. దొరము నీ కన్న కొడుకులతో సమముగా పెంచదేము. మా కుటుంబము మేము మీరా నీదు మాటల ఎదురాడరాదు గాని నీ వెరుగు కనబడి చేసిన నవ్వరు చెప్పుమా. కావున అది
కుమార, ముదిమిచే మది తప్పిన మహారాజు మాటలకు అభిమాన పడితే వేలనయ్యా. కూర్చుండము.
తండ్రి, నా బహిప్రాణమగు కర్ణుని నిందించడం ఒకటేను, నన్ను నిందించడం ఒకటేనా? కర్ణుడనే ఎవరనుకుంటే కర్ణుడే నా ప్రాణము, కర్ణుడే నా సర్వస్వము. మరల ఎన్నడేని కర్ణ కఠోరం వరకు పలుకులు పలికితి రేని.
భుజబల తేజ విరాజితులు, వేదాధ్యయన పండితులు, నలుదశల నుండి ఈ రాయబారపు సభను తెలుసుకోగోరి వచ్చిన మహానుభావులు ఎందరో ఉండగా ఈ నిండు సభాముఖమున ముమ్మాటికి నిశ్చయముగా రణహీనులు పాండవులు. అతివారలకు దీనులై ఐదు ఎరుగగా. ఫలితార్థము చెప్పిందని అట్లు చేయము. అట్లు చేయదలంపనిచో వారేవురు ద్రౌపది నీతో వేరు వేరు సుఖమైన మాటలు ప్రకృతానుయోగములు చేసి విరమించింది మామ.
అల్లుడా వాసుదేవ, సర్వమెరిగియు నన్ను నెప్పెట్టుతున్నావు నాయన, సర్వమెరిగియు నన్ను నెప్పెట్టుతున్నావు. కుంటి నగుట చేత కొంతకాలం పుడటి పాండురాజు కొడుకులు పుడేళ్ళు గోదడంగిరి ఈ కారణమున కుంటిదయ్యే మాట కూడా నాకు.
అవురా, ఈ ముదుసరి ఎప్పుడే తన వాచాకట్టులను చూపించుతున్నాడు. మామ క్షమించు, పెద్దవాడవని విన్నవించుకుని కార్యము దుర్భరము కావున ఎంతగా నీతో కూడా చెప్పవలసి వచ్చినది. ఆ పాండవులచే శుశ్రూషనే చేయించుకునేదమో లేక సంగ్రమమే చేయించుకునేదమో అది నీ ఎంతలయది. అందులకును ఇందులకును వారు సంసిద్ధులై ఉన్నారు. అందులకును ఇందులకును వారు ఎందులకను వారు సంసిద్ధులై ఉన్నారు.
వాడు కాకుడు పుట్టినవాడుగా నీ కట్టిన భావనకిదిలో నష్టమురానయ్యుండే పుత్రుడెట్లు వచ్చి ఇదెటులీగెదవో పార్థివ సంగమా నీతి మిత్రమా. మామ, నీ యోగుని కొలది చెప్పి చూడుము.
వాసుదేవ, సర్వవిధములా నా యోగినంతని ఎదుటను ఉపదేశించదు.
అట్లునే కాలము మామ.
నందనందన, అతడు పాపమే కట్టెను పుణ్యమే కట్టెను, ప్రకృతము మనకది విచార్యము కాదు. దూతవై వచ్చిన వాడవు నీ వక్తవ్యాంశమేదో చెప్పుకొను. అధిక ప్రసంగముగా వించుటకు ప్రాజ్ఞులొప్పరు.
ఓయి సూతపుత్ర, నందనందన మాట్లాడుతుము. నీకు ఈ అధిక ప్రసంగమునకై ఎవరు అధికారమ సంగిరి చెప్పదలకున్న విషయం ఒప్పో తప్పో ముగింపకుండగా నడుమ తప్పనుట తగునే. సభలో ఎప్పుడు గురునంతటి వానికే ధుమతి.
ఓయి రాధేయ, శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని పాపమును కారణము చెప్పనే చెప్పినాడు, మరియు చెప్పవలసినా చెప్పగలడు. మహానుభావుడు నడుము నీకు ఈ దుందుడెందులకు? సరసము దారివాక ఎదురు శక్తి జరుంగక వాడి మాని భూవరునకు కూర్చువాడనని ప్రాయకు వచ్చిన ఎట్లు ప్రేమగా ఇరువరు దంచనాశరులు అగాయని నందురు సూతపుత్ర నలుగురు చనుత్రోవ నడువబోవము ఇది ఎచ్చటి పాప కర్మ మో.
ముంద సంభవ ముదిమి చేపట్టి తప్పిన గాంగేయుతో పాటు నీకు నువ్వు మతిపోయినాయేమి? కూడు గుడ్డయసంగి రోజు విభుని ఒక్కండెవడో వచ్చి దూరా చూచుచు ఊరకుండుటకు ద్రోణాచార్యుడు భీష్ముడు కాని కర్ణుడు లోన నుండు పైనొక్కడు హరే కుండ ఈ యోడ ప్రాణములైన వీడుటకు వీడున్నాడు సిద్ధముగా.
ఓయి రాజయ్య, సుయోధన దయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య పౌరయ్య, సేవకుండము సేవకుండము నీ ఉచితములకు ధర్మములు ఈ భీష్మాదులకు కూడా ఉపదేశించుతున్నావుగా. న్యాయ పక్షపాతము ప్రభుచిత్తానుసరణం పరావశ్యకము. ఏమంటివి అని గొడ్డు నలుపుతే కలపకూడని చైవులు చేసరాదు మీ ఎంటున నిక్కమైతు సభనైనవకుల్ విచటము చేసని కండసము పౌరా కలుగువది గండు వచంతము లేకయున్న నీ ఇంతర పాటు చెందుటకు, నీ ఇంతర పాటు చెందుటకు ఏదో ధర్మము సూదనందనా.
ద్రోణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభుచిత్తానుసరణ అనవశ్యములు కదా ప్రకటించుతి. నీ గాంగేయాదన ప్రయోగపతానది ఏమంటివేని అవిద్యా తత్వము కలుగుదాన సతి గంటయుండగా దుర్మదోరవటింకొల్న కీర్తి వచ్చి కటి వస్త్రములుగా కాశీ సభలో నిందవ సింపమంతు కొడయ ఆత్మాలింపగా రాజభయముడంద్రిగా ద్రావి రేమికిడి దుష్కార్యం మనందాదిరే.
వాయేలి కర్ణ, అది ఒక గొప్ప కార్యము నీకు సుయోధనుడు ప్రశంసించినా నీవు నాలుగు ధర్మవాక్యములు నాలుగు విలువలంటే వారికి అర్థమైందివా? దీనికి అంతకు ప్రధాన కారణము నీ తండ్రి కదా. దుర్యోధన సకుటుంబముగా నశక్తి ఉపాయము ఈ అంగరాజుకు తక్కిన వారికి ఇంక నీవు లేదని కక్షియవాంపి కక్షియవాంపి కౌరవుల దాచుతనమున సంధి చేయగా మంచిగా లేకుదంటు హరి మంచియో చెడ్డయో చెప్పుతుండగా అచ్చపు రాజ భక్తి గలదందరి వెల్లడి చేయు భంగి ఈ మచ్చని సూతపుత్రుడు అభిమానము చేయగలకేమ నేనిగే.
కథనము చేయవచ్చినది కాంతి నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద ఆచార్యపుత్ర కచ్చియమాన్పి కౌరవుల గాతు తలంపున మచ్చక ఏకు తెచ్చిన శ్రీహరి వాడ ఆ కొండె చూపులు చూడు. సంధి చేయనికై వచ్చినో లేక యుద్ధమునకు రంది నడుపునకై వచ్చినో తెలుసుకోలేకపోతున్నావు. అతడి వాక్చాతుర్యము గమనించితివా? అభ్యర్థనలోనే హెచ్చరికలున్నవి. అదీనుగాక సూతపుత్రుడు సూతపుత్రుడు సూతపుత్రుడని వదులుచున్నావు. ఈ సూతపుత్రుడి ప్రభుభక్తి పరాయణ నీకేడు తెలియను. కదనము చేయవచ్చినది కంది ముకుందుని మాట చొప్పుడెల్గదని సుయోధనుండు తన బీరము నీలము పాలు చేసిన బెదరగ సూతనందనుడు వేదులు కాడు. చతుస్సముద్రము చదనము కల్గుని పుడమి శాతమ శూన్యము చేయకుడినా.
వారి అనేక రకాల ఆరాధనలు ఇంకెన్నో నా బెల్లం పలికెదరు. విలయంబాటంబు ధారాల శరముల
తండ్రి కురునందన, మనమందరము కార్యార్థై వచ్చిన వాసుదేవుడు ఆవులకు పంపు యోచన యోచింపవలేను కదా. రాజేయ, నీ యొక్క సమాధాన వాక్యములకై ప్రయత్నింపకము. పెద్దవాడనైనా మీరెల్లరూ నా విన్నపమును చెల్లింపు. ఏడి మా సుయోధనుడు ఎక్కడ? నాయన దగ్గరకు రమ్ము, నాయన దగ్గరకు రమ్ము.
ఈతడేమో కొరగాని పలుకులు పలుకును, కానీ విందము. తండ్రి,
కుమార, అవి అనుకున్న మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరమేమో నాయన.
నేడు కొత్త ఏమున్నవి? వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఇతడు చెప్పు. దానికి నేను అంగీకరించాలని ఎరుంగని వారు ఎవరున్నారు తండ్రి?
కుమార, అట్లు కాదు. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ మహాప్రముఖులందరూ సంధి పడంబడి కృత నిశ్చయులై ఉన్నారు. వారేమను ఐదు ఉళ్ళిచ్చిన చాలు మా కనిరగా అన్యాయముగా ఏలదాయాద ద్వేషము నేడు కర్ణాదుల కలుగు భయం పెంచేలా అనుదండ్యం పొందే కాబోలు నేడేది తెలుపుము. కపడు దొడరు వారెవరో నా ముందున.
తండ్రి, చెప్పవలసిన వారు కావున చెప్పి, కానీ పితృదేవా, ఐదోళ్ళిచ్చిన చాలును,
అంతే నాయన, అంతే.
లేదేని చేత నిజము నిండముతో దాయాదులు కబురంపిన నేను ఈ తలచుట వారికి పోడుటే అటుగాదే. ఆ ఆ ఆ ఆ అదేనుగాక వారు బలవంతులై మమ్ము జనకుదురని కలనైనను తలంపకుడు తండ్రి. సమరము చేయలే బలము చాలిన రణసూరుల.